హాయ్ అండి, welcome back to our channel Hema's happy home. Good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే తీస్తానండి. దీక్షితల్లిని పంపించేసాను. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దీక్షితల్లి వెళ్ళిపోయిన తర్వాత నేను పార్క్ వెళ్ళి వాకింగ్ చేసి వచ్చాను అనమాట. ఈరోజు మార్నింగ్ లేవలేదు, అలారం మో మోగినా నాకు వినిపించలేదు అనుకుంటా. సో ఇంకా వెళ్ళేసి వచ్చాను. ఇంకా దీక్షితల్లికి అయితే కర్రీ చేద్దామని బాక్స్కి రెడీ చేస్తున్నాను. నేను బాక్స్ ఆఫ్టర్నూన్ పంపుతాను అనమాట. నేను షార్ట్స్లో అది మిక్స్ చేసి పెడతాను. పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఫ్రెష్గా సంతలో పాలకూర తీసుకొచ్చాను. ఈరోజు అయితే మా కిచెన్ చాలా అధ్వానంగా ఉంది. దాన్ని అంతా నీట్గా సర్దాలని అనుకుంటున్నాను. త్రీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటున్నా, అవ్వట్లా. మరి ఈ రోజన్నా సర్దుతానో లేదో చూడాలి.
అన్నం కూర వండేసేసాను. మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా ఇంట్లో దీక్ష కూడా స్కూల్కి వెళ్ళింది. ఒక్కదాన్నే ఉన్నాను. ఎట్లయినా ఇవాళ ఈ వంటగది అయితే క్లీన్ చేయాలని గట్టిగా అనుకున్నాను అనమాట. వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వనే అవ్వట్లేదండి. మధ్యాహ్నం అయ్యేసరికి నిద్రపోతున్నాను అనమాట. ట్వెల్వ్ థర్టీకి అయితే స్టార్ట్ చేశానండి నేను ఇది. అస్సలు ఎంత పని అంటే వంటగది కదపాలంటేనే నాకు భయమేస్తుంది. అందుకే అనుకుంటా అనుకుంటున్నాను కానీ చేయట్లేదు. ఇక ఎలాగైతే అని స్టార్ట్ అయితే చేశాను. అలా ఉన్న వంటగదిని ఎలా మారవాలో కొంచెం నీట్గా వీడియోస్ తీసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఇంకొంచెం నీట్గా చేసుకుందాం అనుకుంటున్నాను వంటగదిని అయితే. సో ఇంకా మొత్తం నేను క్లీన్ చేస్తే మాత్రం మొత్తం సరుకులు కొంచెం ఉన్నా ఎక్కువ ఉన్నా మొత్తం తీసి అన్నీ అయితే క్లీన్ చేస్తానండి. ఇంట్లో ఉన్న ప్రతిదీ వంటగదిలోది మొత్తం కడిగేసి ఇలా ఆరబెట్టేస్తాను అనమాట. యాక్చువల్గా బయట ఆరబెట్టుకుంటాను నేను. బయట నేను ఇవాళ బట్టలు ఆరేసాను, రెండు రోజుల నుంచి ఉతుకుని ఉంటే. సో నీళ్ళది కారి బాగాలేదులే అని ఇంకా ఇంట్లోనే చాప అది వేసి ఫ్యాన్ వేసి పైన ఆరిపోవడానికి అలా అయితే మొత్తం కడిగైతే పెడుతున్నాను. ఇంకా అర్మార్లన్నీ ఖాళీ చేస్తాను. ఇవన్నీ మసాలాలు ఉన్నాయి, ఇవన్నీ కడగాల్సినవి, ఇంకా కడగాల్సినవి, టిఫినీలు ఇవన్నీ ఖాళీ చేసి కడగాల్సినవి అన్నీ ఇంకా చాలా ఉన్నాయి. ఇల్లంతా ఎలా ఉందంటే అలా ఉంది ఇప్పుడు. ఇవి ఒక వంతేనండి, ఇవన్నీ కడిగి అక్కడ పెట్టాను అనమాట గాలికి ఫ్యాన్ వేసి. లాస్ట్ టైము వంటగదిని దీక్ష బర్త్డే ఉంది డిసెంబర్లో. దీక్ష బర్త్డేకి ముందు డిసెంబర్ మంత్లో అయితే క్లీన్ చేశాను అనమాట ఇల్లు మొత్తము. సో దీక్ష బర్త్డే కంపల్సరీ అదొక పండగలాగా ఇల్లు కూడా నేను మొత్తం క్లీన్ చేసుకొస్తాను అనమాట. సో ఈరోజు అయితే ఈ వంటగది క్లీన్ చేసి తర్వాత హాలు, ఫ్రిడ్జ్, బెడ్రూమ్ అయితే మొన్న సర్దేశానండి. డ్రెస్సింగ్ టేబుల్ ఒక్కటే ఉంది, ఇంకా అది కూడా సర్దేసుకోవాలి. క్లీన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వచ్చేదాకా పని ఉండదన్నమాట వంటగదితో కూడా. సో ఈ గిన్నెలు ఇవాళ నుంచి కడిగి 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 నా ప్రాణానికి వస్తుందండి. ఎన్ని గిన్నెలు ఉన్నాయో.
లేవు లేవు అని అది కొంటాం ఇది కొంటాము, కానీ కడిగేటప్పుడు తెలుస్తుందండి ఈ గిన్నెలన్నీ కడగడానికి. ఇవన్నీ పైన పెట్టాను అనమాట. మా అత్తయ్య కేక్ చేసుకోవడానికి కానీ కేక్ గిన్నె కొన్ని నాకు కొనిచ్చినవి పైన పెడితే అవి బాగా దుమ్ము పట్టిపోయినాయి అనమాట. గట్టిగా వేసి తోమితే కానీ పోవట్లేదు అనమాట. ఇవి కూడా ఊరు నుండి తీసుకొచ్చాను నేను, ఇడ్లీ పిండి దోశ పిండి అలా వేసుకుంటానికి ఉంటాయని. ఈ దబ్రా సెట్లు ఇవన్నీ మా అమ్మ నాకు పెళ్ళి అప్పుడు కొనిచ్చిందండి. వాటిని అన్నీ పైన పెట్టాను, అవన్నీ బాగా డస్ట్ పట్టేసినాయి అనమాట పైన ఉన్న పాత్రలన్నిటికీ. ఇంకా వాటన్నిటిని అయితే బాగా వేసి తోముతున్నాను. ఇంకా అర్మార్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. సాలెపురుగులు ఉంటాయి కదండి, అవి చిన్న చిన్న గుడ్లు పెట్టి ఆ మూలల్లో ఉంటాయి. చీపురుతో ఒకసారి క్లీన్ చేశాను, మళ్ళీ క్లాత్తో ఆ మూలలన్నీ తీస్తున్నాను. పేపర్స్ అయితే న్యూస్ పేపర్స్ నిన్న కొనుక్కొచ్చాను నేను, కేజీ థర్టీ రూపీస్ అంట. సో మొత్తం అయితే మళ్ళీ ఇంకోసారి క్లాత్తో అయితే నీట్గా లాగేస్తున్నాను. ఆ తర్వాత న్యూస్ పేపర్ వేసి నీట్గా సర్దుకుంటాను. ఇంకా మా దీక్షి తల్లినైతే మా తమ్ముడిని తీసుకురమ్మన్నాను, నాకు ఈ పని అవ్వలేదని. సో వాడు తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడనమాట. ఇంకా నేను యూనిఫామ్ కూడా మార్చలేదు దానికి, ఈ పనిలో ఉండి పౌడరు మొత్తం కొట్టుకుని దెయ్యం దెయ్యం అని ఈ మధ్య బాగా ఆడుతుంది అనమాట. అదంతా కొట్టుకుని వచ్చి నన్ను భయపెడుతుంది, అమ్మ నేను దెయ్యమని నేను దెయ్యాన్ని అనుకుంటా. నాకు దీక్ష ఉంటే అస్సలు పని అవ్వదని నాకైతే ఖర్చు వచ్చేస్తుంది అనమాట. పడుకోవే అంటే అస్సలు పడుకోవట్లేదు. కానీ నిజం చెప్పాలంటే ఈరోజు చాలా హెల్ప్ చేసిందండి మా దీక్షి. అక్కడ నేను ఆ చాప మీద అన్నీ ఆరిపోసాను కదా, అవన్నీ తనే నిజంగా నాకు అన్నీ చక్కగా స్పూన్లన్నీ ఒక దాంట్లో, ప్లేట్లన్నీ ఒక దాంట్లో తీసుకొచ్చి అందించిందనమాట. నేను అటు ఇటు తిరిగితే ఇంకా అయిపోయేదాన్ని, అప్పటికి కాళ్ళు అయితే లాగేస్తున్నాయి నాకు. పాపం అన్నీ బాగా చక్కగా తెచ్చిచ్చింది అన్నీ. నేను ఇంకా అక్కడ కూర్చుని వంటగదిలో సర్దుకున్నాను. ఎంత హెల్ప్ చేసిందో ఈరోజు మా దీక్షి తల్లి అయితే. నేనైతే పాపము తన ఫేస్ను నా పౌడర్ కూడా తుడపలేదు, ఇంకా అంతే వీడియో తీసాను నేనైతే. చెప్పట్లేదండి, పని ఎక్కువ ఉండేసరికి నేను ఇంకా పట్టించుకోలేదు పెద్దగా. ఇంకా డీమార్ట్ నుండి తెచ్చిన సరుకులన్నీ టిఫిన్లన్నీ నీట్గా కడిగాను కదండి, మొత్తం ఇంకా ఫిల్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడెక్కి కూర్చుంటుంది. ఈ గ్లాసులు వాటిలో నీళ్లు పోసి అన్నీ పాడు చేస్తుంది అనమాట. ఇంకా దిగమని చెప్తుంటేనేమో దిగదంట. ఈ మిక్సీ, రైస్ కుక్కర్ ఇవన్నీ బాగా డస్ట్ పట్టేసినాయి అనమాట. నేను క్లీ ఎప్పుడు అప్పుడు క్లీన్ చేద్దాం అనుకుంటా కానీ అది అవ్వని పని అనమాట. సో నా వల్ల అయినంత వరకు సరుపు లైజాల్ వేసి గట్టిగా తుడిచి చేశాను. మొత్తం అయితే పోలేదు కానండి, ఈ రైస్ కుక్కర్ అయితే అస్సలు పోవట్లేదు. మిక్సీ అన్న కొంచెం పర్లేదు కానీ ఎలాగోలా పై పైన అయితే క్లీన్ చేశాను వీటిని అయితే నేను. రెండు పనిచేస్తే బాగానే, కొత్తదే మిక్సీ అయితే.
ఈవినింగ్ అయిపోయింది ఫైవ్ థర్టీ. ఇంకా మధ్యలో దీక్షగాడికి స్నానం అది చేయించి ట్యూషన్లో వదిలిపెట్టి వచ్చానమాట. ఇంకా మొత్తం అయితే మ్యాక్సిమం సగం అయిపోయింది, సగం కంటే ఎక్కువే అయిపోయింది. ఇంకా ఉల్లిపాయ బుట్టలో అన్నీ పాడైన ఉల్లిపాయలు ఉన్నాయి అనుకుంటా, స్మెల్ వస్తున్నాయి ఏంటా అనుకుంటే ఉల్లిపాయలు నాలుగైదు పాడై ఉన్నాయి. ఇంకా మొత్తం తీసేసి నీట్గా పేపర్ అది వేసి చే సెట్ చేసుకుందామని అయితే కూర్చున్నాను. ఇవన్నీ ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చినాయి, నుంచుని చేయలేక దీన్నే కిందకి తీసుకొచ్చి ఇంకా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బుట్ట నేను కాపురానికి వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు ఫస్ట్ డేనే ఇదొకటి స్టూల్ ఒకటి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ కానీ తీసుకొచ్చారండి. ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో స్టూల్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది చక్కగా. ఇంకా చిన్నులపాయలు అన్నీ అయితే వేరు చేసి పెడుతున్నాను. బుట్ట అయితే కడగలేదండి, లాస్ట్ మేమే కడిగాను, బాగానే ఉంది, అంత డస్ట్ ఏం పట్టలేదని ఇంకా తడి క్లాత్తో తుడిచేసి దాన్ని పేపర్ వేసేసి ఇంకా ఆనియన్స్ మళ్ళీ ఇది ఆరేదాకా ఉండాలంటే నాకు అప్పటికే ఓపిక అయిపోయినట్టుందన్నమాట. అసలు ఒంట్లో ఓపికే లేదు, ఇంకా నా వల్ల కాదులే అని నేను జస్ట్ తడి క్లాత్తో నార్మల్గా తుడిచేసి పేపర్ అది వేసేసి ఇంకా బంగాళదుంపలు ఇవన్నీ అయితే సెట్ చేసేసుకుంటున్నాను. పెళ్ళికి ముందు మా ఇల్లు ఎప్పుడూ సర్దిందే లేదండి. మా చెల్లి సర్దుతూ ఉంటే అది చెప్పే పనులు చిన్న చిన్న పనులు చెప్తుంది అనమాట, అచ్చేయి అక్క ఇచ్చేయి అని. గిన్నెలు మాత్రం కడిగేదాన్నండి ఇంటి దగ్గర. మా చెల్లికి గిన్నెలు కడగడం ఇష్టం ఉండదు, నేనైతే ఆ గిన్నెలు త్వరగా అయిపోతాయని ఆ గిన్నెలు మాత్రం కడిగేదాన్ని. అన్నీ మా చెల్లె చేసేదన్నమాట. మధ్యాహ్నం పన్నెండున్నరకు మొదలుకుంటే నైట్ ఎయిట్ అయిందండి. మా దీక్ష మళ్ళీ ట్యూషన్ నుండి వచ్చింది. వచ్చినా కూడా కాసేపు ఎయిట్ ఓ క్లాక్ దాకా అయిందండి నాకు ఇది. సో కొంచెం లుక్ అయితే మార్చుకున్నాను, వీడియోస్ అది తీసుకుంటున్నాను కాబట్టి. సో నాకు ఇదంతా ప్లెయిన్గా ఉంచుకోవాలని బల్లా దాని మీద వాటర్ ఇవన్నీ తీసాను అనమాట. బిందె నేను స్టాండ్ అది పెట్టుకుని నీట్గా వీడియోస్ అవి షూట్ చేసుకోవాలని. చూడండి ఎలా ఉందో మా గ్యాస్ స్టవ్, ఇందాక మీరు ముందు చూసుంటారు కదా, నీట్గా తోమి తోమి చేతులే పోయినాయి అనమాట. టీ పొంగిచ్చి అవి పొంగిచ్చి పొంగిచ్చి ఎప్పుడు ఎప్పుడు తుడుద్దాం అనుకుంటాను, అంతే అవుతుంది, అవేమో ఎండిపోతాయి. ఈసారి నుంచన్నా అనుకుంటా, మరి ఏమవుతుందో చూడాలి. చక్కగా ఆనియన్స్ అయితే పాడైనవన్నీ తీసేసి మొత్తం సెట్ చేసుకున్నాను. చక్కగా ఈ లీవ్స్ ఉన్నాయి నా దగ్గర డెకరేషన్వి, ఇవన్నీ ఆ పైనవన్నీ వాడను అనమాట. ఎక్కువ ఎవరన్నా ఎక్కువ చుట్టాలు వస్తే వాడతాను వాటిల్లో, మాకైతే కింద వాటిలతోనే సరిపోద్ది. ఇంకా డీమార్ట్ నుండి తెచ్చిన సరుకులన్నీ అయితే చక్కగా పెట్ నింపేసుకుని డబ్బాలన్నీ వాష్ చేసుకున్నాను కదా. ఇంకా నీట్గా అయితే ఇలా సర్దుకున్నాను ఏ రోజుకి ఆ రోజు. ఈ రోలో అయితే ఫస్ట్ త్రీవి మాకు షాపింగ్ చేస్తే వచ్చినాయండి. కారము, ఉప్పు, పసుపు ఉన్నాయి, పెద్దవి బాగా వచ్చినాయి లాస్ట్ ఇయర్ షాపింగ్ చేసినప్పుడు. ఈ కింద రో అంతా దీక్షగాడి మ్యాక్సిమం స్నాక్స్ ఉన్నాయండి. మొన్న డీమార్ట్లో తెచ్చిన బిస్కెట్లు, లేసు అన్నీ.
సో ఇటు సైడ్ ఏమో గ్లాసులు, ప్లేట్లు ఇలా నీట్గా సర్దుకున్నాను. మా హస్బెండ్కి రాగానే ఇది చూపిస్తాను అనమాట. ఎన్ని రోజుల నుంచి తవలే ఇలాగే అని అంటారు ఎప్పుడంతే. ఒక చోట తీసింది మళ్ళీ అదే చోట పెట్టడానికి బద్ధకం వేస్తుంది అనమాట. మళ్ళీ పెడదామన్నట్టు తీసేస్తాను, మళ్ళీ అదంతా గందరగోళం అయిపోద్ది. ఇక్కడ కిందేమో మొత్తము ఇంకా బౌల్స్ అవన్నీ పెట్టుకున్నాను, బాక్సులు ఇక్కడ పెట్టాను అనమాట. బిందె నాకు పైన ప్లేస్ కావాలని. సో ఇక్కడ గ్యాస్ సిలిండర్స్, ఇవేమో మినప్పప్పు, ఇంకా రైస్ కుక్కర్ ఇవన్నీ అక్కడే పెట్టేశాను అనమాట. కోటా బియ్యము. సో ఇలా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా దీక్షితల్ ట్యూషన్ నుండి వచ్చి అయితే ఇంకా గ్రేప్స్ అది తింటుంది. గ్రేప్స్ లేస్ రెండు మిక్స్ చేసుకుని తింటుంది అనమాట, రెండు కలిపి తింటుందంట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.